ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. అభివృద్ది చెందిన భారతదేశ లక్ష్య సాధనలో వ్యవసాయ రంగం కీలక పాత్ర పోషిస్తుందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా దేవేంద్ర ఫడ్నవీస్ ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. భారతదేశంలో పెద్ద మొత్తంలో తయారీ కేంద్రాలను ఏర్పాటు చేయనున్నామని రష్యా అధ్యక్షులు వ్లాదిమిర్ పుతిన్ వెల్లడించారు. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో చేపట్టిన పీఎస్ఎల్వీ సి యాభై తొమ్మిది ప్రయోగం విజయవంతమైంది. వార్తల వివరాలు. అభివృద్ది చెందిన భారతదేశ లక్ష్య సాధనలో వ్యవసాయ రంగం కీలక పాత్ర పోషిస్తుందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. ఈ రోజు భువనేశ్వర్లో ఒడిశా వ్యవసాయ శాస్త్ర సాంకేతిక విశ్వవిద్యాలయం నలభైవ స్నాతకోత్సవంలో రాష్ట్రపతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత కొన్ని దశాబ్దాల్లో భారతదేశం వ్యవసాయ రంగంలో అద్భుతమైన వృద్ధిని సాధించిందని, ఇతర దేశాలకు ఆహార ధాన్యాలు, వ్యవసాయ పరికరాలను ఎగుమతి చేస్తోందని అన్నారు. అత్యాధునిక drone technology, remote sensing, artificial intelligence, nano టెక్నాలజీని వ్యవసాయం, వ్యవసాయ రంగ సాధికారతకు ఉపయోగించాలని రాష్ట్రపతి తెలిపారు. ప్రస్తుత కాలానికి అనుగుణంగా వ్యవసాయ రంగంలో కొత్త ప్రణాళికలను రూపొందించాలని శాస్త్రవేత్తలకు పిలుపునిచ్చారు. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో చేపట్టిన పీఎస్ఎల్వీ సి యాభై తొమ్మిది ప్రయోగం విజయవంతమైంది. ఈ రోజు శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్ నుంచి పీఎస్ఎల్వీ సి యాభై తొమ్మిది రాకెట్ ప్రోబా మూడు శాటిలైట్స్ను మోసుకెళ్లింది. సాయంత్రం నాలుగు గంటల నాలుగు నిమిషాలకు వాహక నౌక కక్ష్యలోకి ప్రవేశించింది. ఐరోపా అంతరిక్ష సంస్థకు చెందిన ప్రోబా మూడు ఉపగ్రహాలను ఇస్రో ప్రయోగించింది. ప్రయోగం విజయవంతం కావడం పట్ల ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ శాస్త్రవేత్తలకు అభినందనలు తెలిపారు. కృత్రిమ సూర్యగ్రహణాన్ని సృష్టించేందుకు, సూర్యుని బాహ్య వలయంపై అధ్యయనం చేసేందుకు ఈ ప్రయోగం చేపట్టామని తెలుపుతూ,
The P S L V C fifty-nine Proba three mission is successfully accomplished. The spacecraft has been placed in the right orbit, which is very highly elliptical orbit of uh, almost six hundred kilometer perigee. That's the closest point to Earth, and sixty thousand kilometers at its apogee, the farthest point, and an inclination of fifty-nine degree. It has been precisely achieved by P S L V in its sixty-first mission. So congratulations to the entire P S L V project team, and we wish all the very best to Proba further operations and achieving the mission goals. Congratulations to both the teams.
Maharashtra ముఖ్యమంత్రిగా దేవేంద్ర ఫడ్నవీస్ ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. ముంబై ఆజాద్ మైదాన్లో మూడోసారి మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. గవర్నర్ సిపి రాధాకృష్ణన్ ఫడ్నవీస్తో ప్రమాణం చేయించారు. ఉప ముఖ్యమంత్రులుగా ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్ ప్రమాణం చేశారు. ఈ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, హోంమంత్రి అమిత్ షా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో సహా పలువురు కేంద్ర మంత్రులు, రాజకీయ నాయకులు హాజరయ్యారు.
భారత్, భూటాన్ దేశాలు విశిష్టమైన భాగస్వామ్య సంబంధాలను కలిగి ఉన్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. భూటాన్ దేశ రాజు జిగ్మే ఖేసర్ నామ్గేల్ వాంగ్చుక్, ఆయన భార్య క్వీన్ జెట్సన్ పెమా వాంగ్చుక్తో కలిసి రెండు రోజుల భారత్ పర్యటన నిమిత్తం ఈ రోజు ఢిల్లీ చేరుకున్నారు. ఈ పర్యటనలో భాగంగా భూటాన్ రాజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలిశారు. ఈ సమావేశంలో భూటాన్ పురోగతి, ప్రాంతీయ అభివృద్ధికి ఆ దేశ రాజు జిగ్మే ఖేసర్ నామ్గేల్ వాంగ్చుక్ తీసుకుంటున్న చర్యలను ప్రధానమంత్రి కొనియాడారు. ఈ పర్యటన ఇరు దేశాల ద్వైపాక్షిక సహకారం, భాగస్వామ్యాన్ని ముందుకు తీసుకువెళ్లడానికి దోహదపడతాయని పేర్కొన్నారు. భారతదేశంలో పెద్ద మొత్తంలో తయారీ కేంద్రాలను ఏర్పాటు చేయనున్నామని రష్యా అధ్యక్షులు వ్లాదిమిర్ పుతిన్ వెల్లడించారు. భారత ప్రభుత్వం ఇచ్చిన మేక్ ఇన్ ఇండియా పిలుపు మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్టు మాస్కోలో నిర్వహించిన పెట్టుబడుల సదస్సులో ఆయన పేర్కొన్నారు. అభివృద్ధి కోసం స్థిరమైన వాతావరణాన్ని పెంపొందించడానికి భారతదేశం చేస్తున్న ప్రయత్నాలు అద్భుతమని అన్నారు. తయారీ రంగాన్ని ప్రోత్సహించడం, విదేశీ పెట్టుబడులను ఆకర్షించే లక్ష్యంగా రూపొందించిన మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భారతదేశ స్థానాన్ని బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుందని పుతిన్ పేర్కొన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. దేశాల మధ్య యుద్ధ సమస్యల పరిష్కారానికి భారత్ మద్దతునిస్తుందని కేంద్ర విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ స్పష్టం చేశారు. ఈ రోజు పార్లమెంటులో ఆయన మాట్లాడుతూ ఇజ్రాయెల్ హమాస్ మధ్య జరుగుతున్న ఘర్షణలో పౌరుల ప్రాణాలు కోల్పోవడాన్ని భారత్ తీవ్రంగా ఖండిస్తుందన్నారు. పశ్చిమాసియాలో ఉద్రిక్తతలకు ముగింపు పలికి శాశ్వత శాంతిని నెలకొల్పాలని పేర్కొన్నారు. చర్చల ద్వారా సంఘర్షణను శాంతియుతంగా పరిష్కరించుకోవాలని పిలుపునిచ్చారు. పాలస్తీనా ప్రజలకు మానవతా సహాయం అందించవలసిన అవసరం ఉందని కేంద్ర మంత్రి తెలుపుతూ,
India has given assistance to the people of Palestine at this particular time. I would like, sir, through you to bring to the notice of the House that we make an annual contribution of five million dollars to the UNRWA, which is the main assistance providing agency. In recent times, in terms of the conflict, sir, we have provided seventy metric tons of aid, of which sixteen point five was of medicines in twenty twenty-three. We have given sixty-five metric tons of medicines to Palestinian Authority and to UNRWA in twenty twenty-four.
New Delhi railway station ప్రాంగణంలో కొత్తగా నిర్మించిన రోడ్ కమ్ రైల్ వాహనాన్ని ఆ శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఈరోజు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మోటార్ ట్రాలీ సౌకర్యాన్ని ఆధునీకరించడంపై రైల్వే ఉద్యోగులు, పర్యవేక్షకులతో సవివరంగా చర్చించిన తరువాత దీనిని ఆవిష్కరించామన్నారు. ట్రాక్ నిర్వహణ కోసం గతంలో ఉపయోగించిన మోటార్ ట్రాలీ సౌకర్యం దశాబ్దాల నాటిదని, దాని స్థానంలో నూతన మోటార్ ట్రాలీని తీసుకువచ్చామని వెల్లడించారు.
దేశవ్యాప్తంగా నూట యాభై ఏడు విమానాశ్రయాలు పనిచేస్తున్నాయని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. రెండు వేల పద్నాలుగులో కేవలం డెబ్బై నాలుగు విమానాశ్రయాలు మాత్రమే పనిచేశాయని అన్నారు. ఈ రోజు లోక్సభలో మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో ప్రభుత్వం దేశవ్యాప్తంగా విమానాశ్రయ నెట్వర్క్ను విస్తరించిందని అన్నారు. ఉడే దేశ్ కా ఆమ్ నాగరిక్ ఉడాన్ పథకం విమానయాన రంగంలో విప్లవాత్మక పథకాలని అన్నారు. దేశీయ విమానయానం ఒక్క రోజులో ఐదు లక్షల మంది ప్రయాణికులను చేరవేసి మైలురాయిని చేరుకుందని కేంద్ర మంత్రి వెల్లడిస్తూ,
This is a great achievement and a great milestone for the Ministry of Civil Aviation, and we take great pride in that. With the improvement of the network, we have created the more number of passengers have come into this air traffic, air travel network, sir. So when the passenger movement is there, obviously the job creation also subsequently will happen.
Sabarimala Ayyappa స్వామి దర్శనానికి వెళ్లే భక్తుల కోసం దక్షిణ మధ్య రైల్వే మరికొన్ని రైళ్లను నడపనుంది. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల నుంచి ప్రత్యేక రైళ్లను నడుపుతున్న రైల్వే అధికారులు భక్తుల రద్దీ దృష్ట్యా తాజాగా మరో ఇరవై ఎనిమిది రైళ్ల సర్వీసులు ఏర్పాటు చేయనున్నారు. హైదరాబాద్లోని మౌలాలి నుండి కొల్లాం, కాచిగూడ నుండి కొట్టాయం, కాకినాడ టౌన్ నుండి కొల్లాం, నర్సాపూర్ నుండి కొల్లాంకు ఈ రైళ్లు నడపనున్నారు. ఈ నెల పదకొండు నుండి జనవరి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు నిర్ణీత తేదీల్లో ఈ రైళ్లు సేవలు అందించనున్నాయి. ఈ రైళ్లకు అడ్వాన్స్ బుకింగ్స్ రేపు ఉదయం ఎనిమిది గంటల నుండి ప్రారంభమవుతాయని అధికారులు వెల్లడించారు. దార్శనికుడు డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ విలువలు, నైతికతను కాపాడేందుకు కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర న్యాయశాఖ సహాయ మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ అన్నారు. ఈ రోజు ఢిల్లీలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ వెనుకబడిన వర్గాల సంక్షేమానికి అత్యధిక ప్రాధాన్యతనిస్తున్నామన్నారు. అంబేద్కర్ సామాజిక సాధికారత కోసం మాత్రమే కాకుండా భారతదేశ ఆర్థిక వ్యవస్థకు పునాది వేశారని ఆయన తెలిపారు. రెండు వేల పదిహేడులో ఢిల్లీలో స్థాపించబడిన డాక్టర్ అంబేద్కర్ ఇంటర్నేషనల్ సెంటర్ అనేక పథకాలు, కార్యక్రమాల ద్వారా అంబేద్కర్ ఆదర్శాలను ప్రపంచానికి తెలియజేస్తుందన్నారు. జూనియర్ ఆసియా కప్ రెండు వేల ఇరవై నాలుగు టైటిల్ను గెలుచుకున్న పురుషుల హాకీ జట్టును ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు అభినందించారు. ఈ విజయం భారత హాకీకి చారిత్రాత్మక క్షణం అని సామాజిక మాధ్యమం వేదికగా పేర్కొన్నారు. యువ ఆటగాళ్ల అసమాన నైపుణ్యం, సమిష్టి కృషి ఈ విజయాన్ని క్రీడా కీర్తి చరిత్రలో చేర్చాయని ఆయన అన్నారు. యువ ఛాంపియన్లు భవిష్యత్తులో మరిన్ని విజయాలను సొంతం చేసుకోవాలని ఆకాంక్షిస్తూ శుభాకాంక్షలు తెలిపారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అభివృద్ధి చెందిన భారతదేశ లక్ష్య సాధనలో వ్యవసాయ రంగం కీలక పాత్ర పోషిస్తుందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా దేవేంద్ర ఫడ్నవీస్ ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. భారతదేశంలో పెద్ద మొత్తంలో తయారీ కేంద్రాలను ఏర్పాటు చేయనున్నామని రష్యా అధ్యక్షులు వ్లాదిమిర్ పుతిన్ వెల్లడించారు. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో చేపట్టిన పీఎస్ఎల్వీ సి యాభై తొమ్మిది ప్రయోగం విజయవంతమైంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.